వాటమ్మా what is this అమ్మా?
జీడి పచ్చడి.
జీడి పచ్చడి పెడుతుంది ఫ్రెండ్స్. మా గ్రామంలో అందరూ కూడా ఇదే విధంగా పెడతారు. కొన్ని కొన్ని గ్రామాలలో, కొన్ని కొన్ని సిటీలలో మామిడికాయ పచ్చడిని తాలింపు పెడతారంట. మా శ్రీకళ అంటది, తాలింపు పెట్టిన పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండదు, టేస్ట్ ఉండదని. మేము పెట్టే పచ్చడి విధానం చాలా కాలం నిలవ ఉంటుంది, ఎప్పటికప్పుడు టేస్ట్ ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నా నోట్లో. చెప్పు.
పచ్చడి అట్ట పెట్టుకోవాలా?
ఆ.
మామిడికాయలు తీసుకొచ్చి, మామిడికాయలు తీసుకొచ్చి అవి మూతులు కోసి, శుభ్రంగా కడిగి, ఆరబెట్టి, ముక్కలు కోసి, ప్లస్ ఎల్లిపాయలు ఒలిసి, మెంతులు వేయించుకొని, ఎల్లిపాయలు మెంతిపిండి తొక్కి, ఫస్ట్ బేషన్లో ముక్కలు వేసుకొని, ఆ ఎల్లిపాయల ముద్ద పట్టించి, తర్వాత నూనె ఉప్పు వేసుకొని పెట్టుకోవచ్చు.
ఆ? ఆ. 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 ఆ.
ఇష్టం ఉంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు వేయించింది.
కొలతలు ఎట్టెట్లా?
మానిక అంటే మేమైతే మానిక లెక్క పోసుకుంటాం నేను.
చెప్పు అదే విధంగా.
అంటే 2 కేజీల ముక్కలకి అరకిలో కారం, అరకిలో కొద్ది తక్కువ ఉప్పు.
2 కేజీల ముక్కలకి
అరకిలో కారం, అరకిలో కొద్ది ఉప్పు తక్కువ.
అరకిలో కారం,
అర కేజీ ఉప్పు సమానంగా పోసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోవడం మంచిది.
నూనె.
నూనె అది మనకి ఇక పట్టేదాన్ని బట్టి.
ఆ.
ఇప్పుడైతే నేను ఈ 2 కేజీలకు ఎక్కువ ఉంటాయి కొన్ని. ప్రస్తుతానికైతే ఒక అరకిలో కారం పోసిన, కొంచెం తక్కువ ఉప్పు పోసిన, 1 కేజీ మంచి నూనె పోసిన. కానీ సరిపోయినట్టు అనిపిస్తుంది, మరే చూద్దాం.
ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు ఒక పావు కిలో వేసిన. అదంటే ఇది 1 ఇయర్ పచ్చడి కాదు.
చెప్పు, అని చెప్పవారా?
ఒక పావు కిలో వేసిన, మెంతులు ఒక 10 రూపీస్ వేయించి దంచి వేసిన.
చూసారా ఫ్రెండ్స్, మా ఆమెకన్నా నేను చెప్పాలా?
జీడి పచ్చడి బాబు, ఇది గాలి పచ్చడి.
గాలి పచ్చడో గాడిద పచ్చడో చెప్పాలిగా పచ్చడి పెట్టుకునే విధానం.
ఈ అడుగుతూ ఉంటది అన్నం తింటే.
ఆ?
ఈ అడుగు బేషన్లో అన్నం తింటే ఉంటది.
పచ్చడంతా డబ్బాలో పెట్టినాక చెప్పడం నేర్చుకోగల.
అసలు
పచ్చడంతా డబ్బాలో పెట్టినాక అడుగు.
ఇప్పుడు నేను తింటాను చూడు, ఎవరైనా టేస్ట్ చూస్తారని చూస్తాను, లేకపోతే మొత్తం దాంట్లో పెట్టి ఇప్పుడు బేషన్ అన్నం వేసి తింటా.
తిను ఊడొద్దండు.
మస్తు ఉంటది. అదే అన్నం అయిపోయింది ఇది. మరి ఇది ఉప్పు చూద్దురా. కాళ్ళు వస్తుంది అంటే ఎర్ర పచ్చడి పెడుతుంటే.
<laughs> కానీ కానీ అదనమాట.